ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్ రావట్లేదంట కన్నా.
ఒక్క నిమిషం,
KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు వస్తుందని చెప్పు. షార్ట్ వీడియోలు కొట్టు మంచి, షార్ట్ వీడియోలు కొట్టు మంచి.
గత సంవత్సరం రికార్డు 3750 అడుగులు. గూడూరి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారిది. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత పోటీలో ఉన్నాయి.
షార్ట్ వీడియోలు తీయి అవి కూడా మధ్యలో మధ్యలో.
ఏదో తర్వాత అటు జరిగి ఇటు జరిగి.
హాయ్ రా బాబాయ్, హాయ్ అన్న.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుక్కల జ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, మీ జత బయలుదేరి రావాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలండి. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకుంటున్నారు. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వెళ్ళి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మరికొద్దిసేపట్లో డ్రా తీస్తారండి.
వచ్చాయండి జూనియర్ బుల్స్, దూదేకులు గారు వచ్చాయండి జూనియర్ బుల్స్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఒక 5 నిమిషాల్లో మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తానండి.
పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి.
గత సంవత్సరం రికార్డు 3750 అడుగులు. గూడూరి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారిది. ముసలయ్య గారి సారథ్యంలో.
రాలేదండి డిఆర్ బుల్స్. రాలేదండి, సింహాచలం అరుణాచలం కాదండి, జూనియర్స్ బుల్స్ అండి.
హలో చెప్పురా. మాయ వాడు మధ్యలో ఫోన్ చేసి
షార్ట్ షార్ట్ డ్యూటీలు కొట్టి ఏం కాదు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మీరు ఇప్పే వరకు రావట్లేదు, అది కరెక్ట్ కాదండి, అర్థం చేసుకోండి. మీరు దాదాపుగా ఈ 14 జతలకు మరియు సబ్ జూనియర్స్ విభాగంలో కూడా 14 జతలు పోటీకి ఉన్నాయి.
వచ్చాయండి, జూనియర్స్ బుల్స్ వచ్చాయండి.
రెండు విభాగాల్లోనూ కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తిలకించడానికి వచ్చినటువంటి సోదరులకు సోదరిమణులకు ఇబ్బంది కలగకూడదు. అదేవిధంగా రైతులు కూడా వేరే చోట పోటీలు ఉన్నాయి, వారికి కూడా ఇబ్బంది కలిగించకూడదు. వెంట వెంటనే రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. రాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర. KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలండి.
టిఫిన్ చేశాడు, టిఫిన్ చేశాడులే, టిఫిన్ చేశాడు, ఆన్ చేస్తాడు. అన్నా వైర్లెస్ అంటే ఆన్ చేసావా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత పోటీలో ఉన్నాయి.
వైర్లెస్ అంటే ఆన్ చేసావా? నేను చెప్తానండి వెళ్ళాక.
ఇటు రాట్లే, ఇటేపు రాదు, ఇటేపు రాకనే అన్న దిగిండు నేను సందీప్ అన్న.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ హరి ఫోన్ చేయి, రాలేదు పోయిండు అంటే సెల్ ఇచ్చి పంపించిన వీడియో తీసుకున్నా అని.
ఎవరికి
3750 అడుగులు గత సంవత్సరం రికార్డు.
నీది ఇచ్చావా? దేనికి అవి తీసుకురామనా?
ప్రతి సంవత్సరం కూడా రికార్డు మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాంగణంలో పోటీలు జరిగినటువంటి రికార్డు మొత్తం కూడా ఎప్పటికప్పుడు బుక్స్ లో నమోదు చేసి ఆ
నెంబర్ చెప్పు. 9014 9014 62 62 8599. 99.
పాస్వర్డ్ ఏ నెంబర్ పెట్టమంటావు?
రికార్డు తప్పనిసరిగా మెయింటైన్ చేస్తున్నాం.
ఈ నెంబర్కి ఆ రెండు నెంబర్లు పెట్టు, ఆ నెంబర్ పెట్టు.
వైఫై పాస్వర్డ్ చేంజ్ చేశాను.
ఓకే. నా వైఫై చేంజ్ చేసిన కూడా తెలుసు
నేనేం చేంజ్ చేయను, నెంబర్ ఏదో నేను అంటే చెప్పొచ్చు చెప్పాను. ఎవరికి మాక ఇలా
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మన ఒంగోలు కాకపోతే దాని నేమ్ దానిలో కూడా నేమ్ చేంజ్ చేశాను. అన్నకు సేమ్ అదే పేరు అంటే అన్నకు దీనికే కొట్టు.
ఆరు పళ్ళు అయితే లేవండి ఆర్కే బుల్స్. సెల్ ఎంకరా సెల్
పెట్టినా అన్ని పెట్టినా.
కింద లేదు.
పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
తీసినవా?
ఏమైంది? ఏం చేసా నువ్వు పెట్టానుకా? తీసా వచ్చినాయా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత పోటీలో ఉన్నాయి.
Mellachervu gitthalu.
Side line దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. 4 నిమిషములు ఉన్నది.
బోయ రమేష్ గారు జూనియర్కి బుల్లెట్ బండి అండి, ఫస్ట్ ప్రైజు.
రెండో జత రావాలండి. సమయం పూర్తయ్యే వరకు రావట్లా. ప్రతి జత వారు సహకరించాలి. మీరు కనీసం చివరి 5 నిమిషాలన్నా వచ్చి ఉంటే సరిపోతుంది ఇక్కడ కట్టుకోవటానికి. అప్పటికి కూడా ఇంకా టైం దాదాపుగా 10 నిమిషాల పైన పడుతుంది. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. ఏమండి, రెండో నిమిషంలో ప్రదర్శన పూర్తయిన తదుపరి రెండో నిమిషంలో కనుక రాకపోతే క్యాన్సిల్ చేయబడుతుంది. కమిటీ వారి యొక్క నిర్ణయం, వారి యొక్క నిర్ణయాలు కరెక్ట్ గా ఉంటాయి.
2 నిమిషాలు
వస్తా.
బాగా గట్టినే ఉంది.
సరే సరే సరే, ఎంత పదాలు కాడ
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రేపు ఎల్లుండి, రేపు బుల్లెట్ బండి, ఎల్లుండి టాటా.
3 నిమిషములు ఉన్నది.
సరే సరే సరే, ఇప్పుడు నడుపుతున్నావు. నేను ఫోన్ చేస్తాను నాకు పొద్దున.
రెండో తత్వం రావాలి. ఎప్పటికప్పుడు ఇదే ప్రాంగణంలో టైం కూడా తెలుస్తుంది మీకు. కనీసం 10 నిమిషాల ముందన్నా బయలుదేరకపోతే ఎట్లా? రెండో తత్వం రావాలి. ఎక్కడ కనిపించట్లా. కాడు పట్టుకుని రెడీగా ఉండాల్సింది ఇప్పటికే. ఈ 14 జతలకు మరియు సబ్ జూనియర్స్ విభాగంలో కూడా 14 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
గిత్త మాత్రం ఏమో కోసి కొడుతుంది తల్లి. లైవ్ కూడా ఉంది.
కాడి లైవ్ ఆడ ఆడ నిలబడక పచ్చ సరిగట్టు.
2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ప్రస్తుతానికైతే రాలేదండి. ఈరోజు ఈవినింగ్ కల్లా ఏమైనా వస్తారేమో సీనియర్స్ బుల్స్ ఎంసీఆర్ గారు.
KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి రెండో జత వారు.
రావాలి.
మూడో జత వారు రెడీగా ఉండాలి. రెండో జత వారు కనుక రాకపోతే వెంటనే మూడో జత వారిని పిలుస్తారు. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి, జత రావాలి. రెండో జత రాలేదా? రాకపోతే వాళ్ళ ఇష్టం, డీలర్ గారు అనౌన్స్ చేస్తారు. ఆయనతో ఆయనకే మైక్ ఇస్తాం. బాధపడుతూ మాకేం పని, మీరుండగా ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతాము. సమయము పూర్తయినది.
ఎందుకు రావట్లేదు
నీ చెల్లి ప్రాబ్లం మరి నేను మనకేమో ఏమో తెలుగులో పెడితే నేను కామెంట్ నాకే తెలుగు రాదే కావాలి.
ఏం ప్రాబ్లం?
నువ్వు
పరిమితి లేని వీడియో అంటుంది సెట్టింగ్లో
నీ దాంట్లో లేదు మనకి.
KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత లాగిన దూరము 3516 అడుగులు. 3516 అడుగులు.
అంతే వస్తుంది, అంతే వస్తుంది.